ఆ మాజీ ఎమ్మెల్యేలు ఉన్నట్టుండి ఎందుకు గొంతు సవరించుకుంటున్నారు? ఇన్నాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియని వాళ్ళు ఇప్పుడెందుకు సడన్ గా ఎంట్రీ ఇచ్చేస్తున్నారు? వాళ్ళకి ప్రజా సమస్యలు ఇప్పుడే గుర్తుకొచ్చాయా, లేక అంతకు మించిన రాజకీయ వ్యూహం ఉందా? ఎవరా మాజీలు, ఎందుకలా చేస్తున్నారు?
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ హయాంలో ఎమ్మెల్యేలుగా ఉన్న నాయకులు కొందరు తర్వాత వివిధ పార్టీల్లోకి వెళ్లారు. ప్రస్తుతం వాళ్లు ఏ పార్టీలో ఉన్నారన్న సంగతి పక్కన పెడితే ఇన్నాళ్లు సైలెంట్గా ఉన్న వాళ్లంతా ప్రస్తుతం యాక్టివ్ అవటం ఆసక్తికరంగా మారింది. ఇన్నాళ్లు ఎవరు ఎక్కడ ఉన్నారో కనీసం క్యాడర్కు సైతం తెలియని వాళ్లు సడన్గా వచ్చి ఎమ్మెల్యే లేదా ప్రభుత్వాన్ని టార్గెట్ చేయటమే కాక సంచలన ఆరోపణలు చేస్తున్నారు. మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మీద అవినీతి ఆరోపణలు చేశారు. దానికి ప్రతిగా ఎమ్మెల్యే సైతం కమిషన్ల కక్కుర్తి నీదేనంటూ ప్రెస్ మీట్ పెట్టారు. ఇక సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే కోనప్ప సైతం ఇటీవల కాంగ్రెస్ పార్టీ లోకల్ ఎమ్మెల్యేతో పాటు బీజేపీ నేత పాల్వాయి హరీష్ బాబుపై రకరకాల ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి పనులు చేయటం లేదని, అధికారంలోకి వచ్చాక సిర్పూరుకు మంజూరైన పనులను రద్దు చేశారంటూ దుమ్మెత్తిపోశారాయన. ఇక తుమ్మిడిహెట్టి వద్ద ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును అడ్డుకున్నది ఎమ్మెల్యే అంటూ మాజీ ఎమ్మెల్యే చేసిన ఆరోపణలతో రాజకీయ రచ్చకు తెరలేచింది. అటు ఆదిలాబాద్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు జోగురామన్న ఎమ్మెల్యే పాయల్ శంకర్ కమిషన్ కోసం ఆరాటపడే నేత అంటూ ఆరోపించారు. అటు నుంచి కూడా అదే స్థాయిలో రియాక్షన్ వచ్చింది. ఎమ్మెల్యే నియోజకవర్గంలో లేకున్నా హైదరాబాద్ నుంచి ఓ వీడియో విడుదల చేసి మరీ రామన్నపై విమర్శలు గుప్పించారు. దానికి కౌంటర్గా రామన్న సైతం మరో వీడియో విడుదల చేశారు. ఇలా కమిషన్లు, లంచాల ముచ్చట్లతో ఆదిలాబాద్లో రచ్చ రాజకీయం నడుస్తోంది. ఇదిలా ఉంటే మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి నియోజకవర్గానికి వచ్చేదే తక్కువ, పైగా ఎమ్మెల్యే సైతం హైదరాబాద్కే పరిమితమవుతున్నారనే ఆరోపణలు సైతం ఉన్నాయి. ఇటీవల వచ్చిన ఐకే రెడ్డి అధికారులు రైతుల బాధల్ని పట్టించుకోవటం లేదంటూ ఫైర్ అయ్యారు. వరి ధాన్యం తరుగు పేరుతో రైతుల వద్ద నాలుగైదు కిలోలు కట్ చేస్తున్నారని, అవి నేరుగా ఎమ్మెల్యే మహేశ్వర్రెడ్డి ఇంట్లోకే వెళ్తున్నాయంటూ సంచలన ఆరోపణలు చేయటం దుమారం రేపింది. ఏసీబీ అధికారులు ఎమ్మెల్యే ఇంట్లో సోదాలు చేస్తే నోట్ల సంచులే బయటపడతాయనే ఆరోపణలు చేయటంపై చర్చ జరుగుతోంది. అందుకు బీజేపీ నేతలు కూడా కౌంటరిస్తున్నారు. అవినీతి అక్రమాలు ఎవరు చేశారో జనానికి తెలుసని, అసెంబ్లీ ఎన్నికల్లో ఏం చేశారో గమనించుకోమంటున్నారట. ఆదిలాబాద్, నిర్మల్, సిర్పూర్, మంచిర్యాల ఇలా నాలుగైదు అసెంబ్లీ స్థానాలలో మాజీ ఎమ్మెల్యేలు ఉనికి కోసం తెగ ఆరాటపడుతున్నారని, అందుకే ఇప్పుడు వాళ్లకి రైతులు లేదా ప్రజల సమస్యలు గుర్తుకొచ్చినట్టు మాట్లాడుకుంటున్నారు నియోజకవర్గాల్లో. ఇక ఎమ్మెల్యేలు సైతం నియోజకవర్గాలకు దూరంగా ఉండటం ప్రత్యర్థులకు అస్త్రంగా మారింది. అయితే రాష్ట్రంలో బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీల పరంగా రకరకాల అప్డేట్స్ ఉన్న తరుణంలో తామున్నామని చెప్పుకోవటానికి మాజీలు ఆరాటపడుతున్నట్టు అంచనా వేస్తున్నారు. అయితే ఇందులో ఎవరి స్వార్థమేంటో పక్కన పెడితే నేతల ఆరాటం వల్ల పేదలు, రైతులకు మంచి జరిగితే అదే చాలంటున్నారు పరిశీలకులు.